హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి చికెన్ సిక్స్టీ ఫైవ్ చేస్తున్నాను. ఏమేం కావాలో చూడండి. ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నానండి. బోన్లెస్ అయితే బాగుంటుంది, బోన్ ఉంటే బాగుంటుంది కానండి పిల్లలు కొంచెం కొరకాలంటే ఇబ్బంది పడతారని బోన్లెస్ తీసుకున్నాను అనమాట. కార్న్ఫ్లోర్, మైదా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కాశ్మీరీ కారం అండి, మామూలు కారమైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇదైతే కొంచెం కలర్గా కనపడుతుందని నేను కాశ్మీరీ కారం వేస్తాను. బాగుంటుంది, కలర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. మిరియాల పొడి, సాల్ట్ అండి. ఆల్రెడీ ఈ చికెన్లో నుండి సాల్ట్ వేసి నానబెట్టాను ఒక గంట, బాగా ముక్కలకి పడుతుందని, అందుకని ఈసారి తక్కువ వేసుకోవాలన్నమాట. పెరుగు, నాలుగైదు పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ అండి. దీన్ని చక్కగా సన్నగా తరుక్కోవాలి ముక్కలు. ఈలోపు నానబెడదామని ముందు ఒక గంట నాననివ్వాలండి దీన్ని. నానితే బాగా వస్తుంది, అందుకని చికెన్ని మేము మ్యారినేట్ చేద్దామని మొదలు పెడుతున్నాను. ఎలా ఎలా చేయాలో చూడండి. ఈ చికెన్లో అండి సరిపడా సాల్ట్, ఇంతకుముందు ఉంది కదండి, అంతే తక్కువ వేసాను, చూసి వేసుకోవచ్చు. కారం రెండు స్పూన్ల దాకా వేసుకోవచ్చు. అంతా మన టేస్ట్ని బట్టండి, మీరు ఎంత తినగలరో అంత కారం వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్ల దాకా వేసుకోవచ్చు. మిరియాల పొడి ఒక స్పూన్ వేయండి, మళ్ళీ తర్వాత వేసుకుందాం. గరం మసాలా ఒక స్పూన్ వేసుకుందాం. పెరుగు రెండు స్పూన్లు వేసుకోండి, గడ్డ పెరుగు. మైదా మూడు స్పూన్లు దాకా వేస్తున్నాను. అలాగే కార్న్ఫ్లోర్ కూడా మూడు స్పూన్లు. మొత్తం చక్కగా కలుపుకుందాం. కలిపండి, ఒక నా గంట నాననివ్వండి, చాలా బాగుంటుంది. నానాక డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. కలిపి మూత పెట్టేసి ఒక గంట నానిద్దాం. అంటే కలిపితే కో కోట్ అవుతుంది అన్నమాట చక్కగా. ఈలోపు వెల్లుల్లిపాయలు ఒలుచుకుంటాను.
ఒక గంట అయిపోయింది చక్కగా నాన్ని. స్టవ్ పైన బాండి పెట్టుకుని నూనె కాగబెట్టాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఖాళీగానే ఉంచండి, ఎక్కువ నిండా వేయమాకండి. చక్కగా లో ఫ్లేమ్ పెట్టుకుని నిదానంగా వేయించుకోండి, సరిపోతాయి. వెంటనే తిప్పొద్దు, కొంచెం ఆగాక తిప్పండి. ఇలా తిప్పుకుంటూ వేయించుకోండి. కారం మూలాన్ని చూసారండి, కలర్ ఎంత బాగా వచ్చినాయో ఎర్రగా. ఫుడ్ కలర్ వేసామనుకోండి మళ్ళీ ఆరోగ్యానికి మంచిది కాదు. ఈ మధ్య అంటే క్యాన్సర్లు వస్తున్నాయి అంటున్నారు, ఎందుకులే అని చెప్పి నేను కలర్ వేయనండి. ఈ కారంతో వస్తుందన్నమాట. ఇట్లా తిప్పుకుంటూ వేయించుకోండి. చక్కగా వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. ఇలా తక్కువ తక్కువ వేసుకుని వేయించుకోవాలన్నమాట. ఇలా చిల్లులు గిన్నెలు వేసుకున్నాం అనుకోండి, నూనె అంతా చక్కగా కింద దిగిపోతుంది. ఇప్పుడు రెండో వాయి కూడా వేసాను. చక్కగా నిదానంగా కాలనిద్దాం. చికెన్ ముక్కల్ని ఇట్లా వేయించేసానండి చక్కగా, చాలా బాగా వేగినాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేయించుకోవాలి. జీడిపప్పు కూడా ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. కాకపోతే మా పిల్లలు ఏం చేస్తారంటే ఏరి పక్కన పెడతారండి, ఇంకా వేస్ట్గా ఎందుకులేని నేను వేయించట్లేదు. మీరు మాత్రం వేసుకోండి, చాలా బాగుంటాయి. ఈ పిండిలోనే కలిపేసుకోండి, చాలా బాగుంటుంది జీడిపప్పు. పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకునండి, రెండు మూడు స్పూన్లు నూనె వేసుకోండి. వెల్లుల్లిపాయలు వేయించుకోండి చక్కగా ఎర్రగా. ఇలా సన్నగా తరిగిన తరుక్కుని వేసుకోవాలన్నమాట.
ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ అండి విజయవాడలో నిర్మలా కాన్వెంట్ దగ్గర ఒక బండి పెట్టి అమ్ముతాడనమాట ఒక అతను. చాలాసార్లు తిన్నానండి నేను అక్కడ. వేయించేటప్పుడు చూసా కానీ అబ్బాయి కలిపేది మనం చూడం కదా, చూడలే ఏమేమి కలిపాడు. తినగా తినగా నాకేమైందంటే టేస్ట్ అర్థమైపోయింది. ఓహో, ఇందులో ఆ టేస్ట్లు తగులుతున్నాయి అనమాట. మిరియాల పొడి, ఇవన్నీ కారం, వెల్లుల్లిపాయ పేస్ట్లు ఇవన్నీ వేసి ఉంటాడని చెప్పి ట్రై చేశాను ఒకసారి. సేమ్ అలాగే వచ్చినాయండి. అప్పటి నుంచి నేను కూడా ఈ ముక్కలే తగులుతాయండి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, కరివేపాకు, జీడిపప్పు. జీడిపప్పు మాత్రం చాలా వేస్తాడు, దానికి తగ్గట్టు రేటు కూడా తీసుకుంటాడండి. కేజీ ఎనిమిది వందలకి ఇస్తాడనమాట. చాలా బాగుంటాయి జీడిపప్పు, అంత రుచిగా ఉంటాయండి ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్లో. కాకపోతే మా పిల్లలు తినరని నేను వేయను అనమాట. వీటిని చక్కగా వేయించుకున్నాం. ఇప్పుడు వేయించిన చికెన్ ముక్కలు వేసేసి ఒకసారి తిప్పుకుందాం. కొంచెం పెప్పర్ వేసుకోండి, బ్లాక్ పెప్పర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, చికెన్ సిక్స్టీ ఫైవ్ చాలా ఈజీ అనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. చికెన్ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయిందండి. ఇట్లా ఉల్లిపాయ ముక్కలు పెట్టుకు తింటే చాలా బాగుంటుందండి. సాస్ కూడా వేసుకోవచ్చు. పెద్దవాళ్ళు అయితే ఉల్లిపాయ ముక్కలతో తింటారు, పిల్లలు అయితే సాస్ వేసి తింటారండి. రుచి అయితే అమోఘంగా ఉందండి, చాలా చాలా టేస్ట్ అనమాట. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పాలండి. అంత బాగుంటుంది ఇది. అసలు చుట్టాలకండి మన ఉల్లిపాయ పకోడీలు పెట్టినట్టు కొంచెం పెట్టమాకండి, పెడితే తిట్టుకుంటారు, ఎటు సార్లు అటు పెట్టారనుకుంటారు. ఇది కొంచెం ఎక్కువ తినగలుగుతారు, అంత బాగుంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.